అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని రాజుల కాలనీలో టీడీపీ నాయకురాలు లక్ష్మీదేవి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా 300 మంది పేద మహిళలకు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరిత మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహిళలకు అండగా నిలుస్తూ వారి సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, చంద్రబాబు నాయుడు అన్ని రంగాలలో మహిళలకు పెద్దపీట వేస్తూ వారి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని మంత్రి రాంప్రసాద్ రెడ్డి సతీమణి హరిత అన్నారు.
మన రాంప్రసాద్ రెడ్డి గారు వచ్చినాక మనకిచ్చిన హామీలు ఒక్కొక్కటే ఒక్కొక్కటి నెరవేరుస్తున్నారు. అది మనమందరం కలిసి మనం రాంప్రసాద్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. పట్టుదలతో మనకు తెలుగుదేశం గెలిచాలా, రాముడు అందరి మనిషి, మన మనిషి, మన మనిషి గెలిస్తే మనకు రాయచోటి అభివృద్ధి జరుగుతుందనే విషయంలో మనం గెలిపించుకున్నాం. అభివృద్ధి జరగాలంటే ఎమ్మెల్యే ఎవరుండాలా, ఏ పార్టీ ఉండాలా?